కేవలం 5 నిమిషాలలో మాత్రమే tomato pasta చేయొచ్చు. చాలా సింపుల్, తొందరగా అయిపోతుంది కూడా. మ్యాగీ కంటే కూడా బెటర్, మ్యాగీ కంటే కూడా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. Welcome back to SS Cookings. Maggi దాంట్లో అయితే ఏ విధంగా అయితే మసాలా ప్యాకెట్ వస్తుందో అదే విధంగా ఇందులో కూడా ఒక మసాలా ప్యాకెట్ వస్తుంది. పైన కెంచి ఇంకా కారం కూడా ఏమి వేయని అవసరం లేదు. అదొక మసాలా వాడితే చాలు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటది. పాస్తా మాత్రం మంచిగా ఉడకబెట్టాలి, ఎందుకంటే మంచిగా ఉడికితేనే బాగుంటది, లేకుంటే లబ్బర్ లబ్బర్ ఉంటది అనమాట. ఒక ప్యాకెట్ వచ్చేసి 270 ml నీళ్ళు పోయాలి. కొన్ని ఎక్కువైనా సరే కానీ తక్కువ కాకుండా చూసుకోవాలి వాటర్ అయితే. మ్యాగీ కంటే కూడా ఈ పాస్తా టేస్ట్ మంచిగా ఉంది, ఎందుకంటే ఇందులో ఇచ్చిన మసాలాతోనే మరి ఏమో గానీ ఓన్లీ మసాలానే వాడతాం కదా, ఇచ్చిన మసాలా ప్యాకెట్ వాడతాము, టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. ఈ tomato pasta చేయమని చెప్పేసి నాకైతే మా సాయి కిరణ్ అనేటోడు అయితే రోజు కామెంట్ చేసిండు. ప్రతి వీడియో కింద వాడి కామెంట్ అయితే ఉంటది, చూడలేకపోయినా అసలు. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే స్పెషల్ గా అయితే వాడి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా అసలు. నిజంగా చూడండి, 270 ml water కదా, ఆ వాటర్ కూడా ఇంకిపోయినాయి ఆల్రెడీ. మంచిగా పాస్తా కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఈ విధంగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం ఏ విధంగా ఉందో. ఇష్టం ఉన్న వాళ్ళు పైన కెచప్ కూడా వేసుకోవచ్చు, టమాటో కెచప్ ఉంటది కదా. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది రా సాయి కిరణ్. నిజంగా మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.